Okay guys, let's make healthy pizza. Healthy pizza ఎందుకన్నామంటే ఈ వీట్ బేస్ వచ్చేసి వీట్ ఫ్లోర్, ఓట్, పుల్లటి పెరుగు, ఈస్ట్ అన్ని కలుపుకుని చేసుకున్నాం కాబట్టి హెల్దీ పిజ్జా బేస్. వైట్గా కనబడే బేస్ వచ్చేసి అది మైదాతో చేసింది కాబట్టి అట్లా వైట్గా మెరిసిపోతుంది. పక్కదేమో నేను చేశాను, అందుకే అట్లా బ్రౌన్గా ఉంది. అదేమో వీట్ గోధుమ పిండితో చేసింది కాబట్టి అట్లా ఉంది. టాపింగ్స్ వచ్చేసి chicken, boiled chicken pieces, mozzarella cheese, paneer pieces, capsicum, tomato, onion, sweet corn, sauce. So ఇవన్నీ టాపింగ్స్ వేసేసి 190 సెంటీగ్రేడ్స్లో 20 మినిట్స్ పెట్టేసి సరిపోద్ది. ఓవెన్లో పెట్టేసాం అనమాట. సిస్టర్ వాళ్ళ బాబు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వీడియో కూడా ఆల్ఫానే తీస్తాడు ఇక్కడ చూడండి.
మామ పిజ్జా వేస్తున్నారు, ఇంకా ఇష్టం మాత అంతా వేస్తున్నారు. చూడండి పెద్ద పిజ్జాలు. ఇంకా ఇది చూడండి, అమ్మాయి అమ్మాయి. ఇంకా ఇలా చూడండి ఎట్లుందో ఇంత పెద్దగా.
షాక్ అవుతున్నాడు చూడండి అని చూపిస్తాడు ఆల్ఫాన్, మీరు అందరూ చూడాలి. ఈ డో అంతా నేనే ప్రిపేర్ చేశాను సో ఇవన్నీ ఒక 4-5 పిజ్జాస్కి డవ్ ప్రిపేర్ చేశాను.
చూడండి.
ఇంకా ఎక్స్ట్రా 2 బేసెస్ ఏమో ఆన్లైన్లో తెప్పించాను. బేకింగ్కి రెడీగా ఉన్న ఈ బేసెస్ వచ్చేసి 190 degrees 40 minutes bake చేసుకుంటే మంచిగా బేక్ అవుతుంది pizza bases.
pizza
Pizza bases top side bottom side బటర్తో brush చేయాలి, పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది.
ఎందుకు మా మామ దీని మీద ఆయిల్ వేసిర్రు.
ఏంటది?
ఇది పిజ్జా వేస్తున్నారు మా మామ.
ఇదేంటి?
ఆయిల్ వేసిర్రు కదా,
బటర్ కదా ఇది, బటర్
బటర్ బిన్ కఫియా బటర్ వేసిర్రు.
బటర్.
దాని తర్వాత అంతా ఇట్లా వేస్తున్నారు. చేస్తే అంత స్టవ్ మీద పెడితే అంత పిజ్జా అయిపోతుంది.
అలా చేస్తే పిజ్జా అయిపోద్దట మావాడు చెప్తున్నాడు. అండ్ వినండి,
Chicken, tomato, onion, capsicum, corn, cheese, crust, paneer, నువ్వులు.
ఇంగ్రీడియంట్స్ అన్నీ మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిజ్జా బేస్ కూడా నేను చేశాను, అందుకే ఫ్రెష్గా ఉంటుంది.
మామా is preparing pizza.
ఇప్పుడు వరకు ఇంగ్రీడియంట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసింది మా నీస్, మా సిస్టర్ వాళ్ళ పాప. చిట్టి చాలా హంగ్రీ ఉంది పిజ్జా కోసం. దునియా మొత్తం పిజ్జా తిన్నా, ఇంట్లో చేసుకున్న pizza healthy and best to be honest. And video veggies cut చేయడం, చికెన్ బాయిల్ చేసి ఇచ్చింది మమ్మీ. సిస్టర్ వాళ్ళ కూతురు అయితే అట్లనే వెయిట్ చేస్తుంది పిజ్జా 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 మామ అని.
యూరోప్లో ఉన్నప్పుడు కూడా నాకు ఇండియాకి వచ్చిన తర్వాత పిజ్జా చేయి మామ అని అడిగి అలా బయటికి వెళ్ళి వెజిటబుల్ తీసుకుని వచ్చేసి అలా పిజ్జా చేయడం స్టార్ట్ చేసేసాము. సో చూడండి, అన్ని టాపింగ్స్ అన్ని ప్రిపేర్ చేసుకుని టోటల్గా 7 పిజ్జాస్ చేసాము. సో టాపింగ్స్ అన్నీ వేస్తున్నాను. Capsicum, tomato, corn, sweet corn అన్న వేసుకోవచ్చు, నార్మల్ కార్న్ అన్న వేసుకోవచ్చు. ఆనియన్ వేస్తున్నాను, పనీర్ పీసెస్ వేస్తున్నాను, డైస్డ్ మొజరెల్లా చీజ్ వేసాను. సో అన్నీ వేసి మళ్ళీ ఇంకొక 15 మినిట్స్ అట్లా ఓవెన్లో పెట్టుకుంటే హాట్ హాట్గా వేడి వేడి పిజ్జా రెడీ అయిపోద్ది. ఇంత నీట్గా క్లీన్గా మనం చేసుకుంటాము, ఫ్రెష్గా కూడా ఉంటుంది. క్రస్ట్ కూడా ఇంట్లోనే బేక్ చేసుకున్నాం కాబట్టి సో ఫ్రెష్గా వచ్చింది. ఈ విధంగా ఫ్రెష్గా చేసుకోండి, హెల్తీగా ఉండండి. God bless you all. Thank you. Subscribe.